అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇల్లేరమ్మ కథల్లో పిల్లేటి సొగసులు అనే అంకం. సాయంకాలం స్కూల్ నుంచి నేను చిన్నారి ఇంటికి వచ్చేటప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ఈ వారం మా స్కూల్లో క్లాస్ తుడిచే డ్యూటీ మా స్క్వాడ్ది. ఈవేళ నాకు కుసుమకి పడిందా డ్యూటీ. క్లాస్ రూమ్ అంతా తుడిచి కాగితాలన్నీ ఏరి పెద్ద కాగితంలో చుట్టి స్కూలు మూలగా ఉన్న కుండీలో వేసేటప్పటికి ఇంత టైం అయింది. పిల్లలందరము డ్యూటీలు చేసి ఇళ్ళకెళ్ళిపోయాక పెద్ద సిస్టర్లు వచ్చి అన్ని క్లాసులు చెక్ చేస్తారు. ఎక్కడొక్క కాగితం కనపడ్డా పొద్దున్నే నోటీస్ బోర్డులో పెట్టేస్తారు, V Susheela, P Kusuma, rose squad, fourth class B section అని. ఇంకా ఎంతమంది నన్ను అడుగుతారో చెప్పలేను, నీది రోజ్ స్క్వాడా అని. ఆ అవమానం భరించటం కష్టం. అందుకే మళ్ళీ మళ్ళీ చూస్తూ తుడిచేటప్పటికి ఇంతసేపు అయ్యింది. చిన్నారికేం లేవుగా ఈ బాధలు. మా స్కూల్లో మూడో క్లాస్ వరకు డ్యూటీలు ఉండవు, నాలుగో క్లాస్ నుంచే ఈ బాధలన్నీను. ఇంటికి వచ్చేటప్పటికి అమ్మ చెరో ప్లేట్లో రెండేసి దోశలు పెట్టి పంచదార వేసి పైన మూతలు పెట్టి ఉంచింది. ఇంత కష్టం చేశాక రెండు దోశలేం సరిపోతాయి అంటే అమ్మ వినిపించుకోదు. ఆవిడెవరో ఏ పని లేనట్లు అస్తమానం ఆంధ్రప్రభలో చెప్తుందిట, పిల్లలు పిల్లల్లాగా టిఫిన్లు టిఫిన్లలాగా తినాలని. అందుకే అమ్మ సాయంత్రం టిఫిను పెట్టి పెట్టనట్లుగా పెడుతుంది. అలా తింటేనే తను కేకేయగానే రాత్రన్నాలకి పరిగెత్తుకుంటూ వస్తారట. బుజ్జికి కూడా నాతోనే పెట్టుంటే ఎలాగోలా ఇంకో సగం దోసైనా సంపాదించుండేదాన్ని. కానీ ఈవేళ నాకు స్కూల్లోనే ఆలస్యం అయిపోవడంతో వాళ్ళిద్దరూ ఈపాటికే తినేసి ఆడుకోవడంలో పడ్డారు. ఈ అందరూ ఒకటే అందరికీ ఒకటే రూల్ తోటి నాకెంత అన్యాయం జరుగుతోందో ఎవ్వరికీ తెలిసి రావట్లేదు. ఈసారి అమ్మ నాకేదైనా పని చెప్పినప్పుడు చెప్తాను ఆవిడ గారికి, అందరం ఒకటే కదమ్మా, పోనీ బుజ్జి చేత చేయించుకో ఈ వేళటికి అని. గబగబా హోంవర్క్ పూర్తి చేసేసుకుంటే ప్రమోదక్క వాళ్ళ ఇంట్లో తొక్కుడు బిళ్ళ ఆడుకోవచ్చు కదా అని పుస్తకాలు తీయబోతుంటే నాన్న రోజు కంటే తొందరగా ఇంటికి వచ్చేశారు. స్కూల్లో డ్యూటీలు చాలవన్నట్లు మా అమ్మేమో ఇంట్లో కూడా నాకే డ్యూటీ. అదేమిటంటే ఇంటికి ఎవ్వరొచ్చినా నేను కానీ బతికుంటే మంచినీళ్ళు నేనే తెచ్చివ్వాలి, నే లేకపోతే చిన్నారి, అది లేకపోతే ఇందు. తనకున్న పని తినకున్నా తప్పదురా అని అమ్మ రోజు అంటుందిగా. మరి ఇప్పుడే రెండు దోశలు తిన్నాక అస్సలు తప్పదుగా. చచ్చినట్లు లేచి పెద్ద గ్లాస్తో మంచినీళ్ళు తెచ్చాను. మంచినీళ్ళు తాగి నాన్న అడిగారు, అమ్మేదే నాని పిలు.
అమ్మా చిన్నారి పెరట్లో ఆనప్పాదు నీళ్ల గది మీదకి ఎక్కిస్తున్నారు నాన్న అని, అమ్మా నాన్న పిలుస్తున్నారే అని అక్కడి నుంచి కదలకుండానే కేకబెట్టాను ఎక్కడున్నా వినిపించేలా. ఆహా, మీరు రోజు ఇలా పెందరాళ్లే కొంప చేరితే జడివానలు కురిసి గుంటూరు బావుల్లో ఇంకో అడుగు పైకి నీళ్లన్నా ఊరతాయేమో అంటూ ఒక పెద్ద గ్లాసు కాఫీ ఇచ్చి మళ్ళీ వెళ్ళి సరంజామాతో సహా వచ్చి కూచుంది. సరంజామా అంటే కత్తిపీట, దొండకాయలు, రెండు పళ్ళాలు అన్నమాట. అమ్మ ముచికలు కూడా నేల మీద తరగదు, వాటికి కూడా ఇంకో ప్లేటు పెడుతుంది. ఏమిటి విశేషం, వస్తూనే నా గురించి అడుగుతున్నారు, మీ నాన్నగారితో కబుర్లు చెప్పుకోకుండా అంది అమ్మ. నాన్నన్నారు, నేను ఎప్పుడు పిలిచినా కత్తిపీటతో సహా వస్తావేమిటే హడిలిపోయేలాగా, ఊరికే రావచ్చుగా పిలిచినప్పుడు. ఏమో ఎవరి జాగ్రత్త వాళ్ళది. ఈ వెధవ దొండకాయలు గంటసేపు తరగాలి, రెండు గంటల సేపు వేయించాలి, అయినా మీతో చేతులు కబుర్లు చెప్పవుగా. అమ్మ చకచకా తరుగుతూనే ఉంది. అవును, ఈవేళ ఆఫీస్లో స్వామినాథన్ గారు అడిగారు, మీ ఆవిడ జ్వరం ఎలా ఉందయ్యా అని. నీకు జ్వరం వచ్చిందని వెళ్ళి వెళ్ళి ఆయనతో చెప్పకపోతే నాకు చెప్పచ్చుగా ముందస్తుగా. ఏం చెప్పాలో తోచక అటు ఇటు చూస్తుంటే, అమ్మాయి ఆరోగ్యం పట్టించుకోపోతే ఎలాగయ్యా, శిశింద్రీల్లాంటి నలుగురు పిల్లలతో ఒక్కత్తి ఎలా వేగుతుంది అని నన్నే గదమాయించారు. అవునులేండి, నాకు వేరే పని ఏమీ లేదు, వెళ్ళి వెళ్ళి మీ స్వామినాథన్ గారికి చెప్పుకోవడం తప్ప నాకు జ్వరం వచ్చిందని. నిన్న వాళ్ళ ఇంట్లో పేరంటానికి నాకు వెళ్ళాలనిపించక ఈ పెద్ద దెయ్యాన్ని బుజ్జిని పంపాను. అక్కడిది ఏం వాగిందో మరి. నాకైతే ఒళ్ళు మండిపోయింది. నువ్వే కదమ్మా మీ అమ్మ రాలేదేమంటే ఒంట్లో బాగుండలేదని చెప్పమన్నది. తీరా ఒంట్లో బాగాలేదని చెప్తే ఏం బాలేదు, ఎందుకు బాలేదు అని అడుగుతారని జ్వరం వచ్చిందని చెప్పాను. అది కూడా తప్పైపోయిందా తల్లి? నేనా ఊరికే మాటలు పడేదాన్ని, అందులోనూ నాన్న అక్కడుండగా. మొన్న పాపం ఆయన నాతో స్వయంగా చెప్పారు కదా, మా అమ్మాయి పెద్ద మనిషి అయిందోయ్, శుక్రవారం సాయంత్రం మీ ఆవిడ్ని పిల్లల్ని పేరంటానికి వెళ్ళమని చెప్పు అని. నీకు ఆ సంగతి చెప్పానా లేదా? ఒక్కసారి తొంగి చూసొస్తే నీ సొమ్మేం పోయింది? అప్పుడప్పుడు నాన్నకు కూడా కోపం వస్తుందన్నమాట. నన్ను పంపించమని మీకు ఆయన ఆర్డర్ వేశారు, నన్నేమో వాళ్ళ వంటావిడొచ్చి పిలిచెళ్ళింది. ఇలాంటి పిచ్చి పిచ్చి పేరంటాలు ఆవిడ చేస్తే చెయ్యొచ్చుగాక, మీతో చెప్పడానికి ఆయనకి ఎంత సిగ్గులేదో. వంటావిడ పిలుపులకి పిల్లలెడితే చాలదేమిటి? అయినా మరేం కొంపలేం ములగలేదులేండి. ఐదు రూపాయలెట్టి వెండి గ్లాస్ కొని డబ్బాడు కాజాలు చేసి బుజ్జిని నానిని పంపించాను. దీనికి బాబాయ్ గారు ఇల్లేరమ్మని పేరు ఊరికే పెట్టారా? తొమ్మిది దాకా అక్కడే డేకి అందరికాళ్ళకి పసుపులవి రాసి అప్పుడు కొంప చేరింది. బుట్టెడు శనగలు, లడ్డూలు, చిమ్మిలి, చక్కిలాలు అన్నీ మోసుకుని. మీకు తగ్గ కూతురే.
ఎక్కడ సందడి కనబడితే అక్కడే ఆగిపోతుంది. తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తే ఏ పని వాళ్ళ పిల్లలో అనుకుంటారు అంది. అమ్మతో అసలు నాకు ఇక్కడే గొడవ వస్తుంది. ఎక్కడ పేరంటం అన్నా వెళ్ళదు. నాన్నతో సినిమాకైతే మాత్రం రెడీ. పేరంటం ఎలా మానేయాలా అని తను ఆలోచిస్తుంటే నేనే ఉపాయం చెప్పాను, నేను బుజ్జి వెళ్ళొస్తానులేమ్మా అని. మామీ అడిగితే నీకు జ్వరం వచ్చిందని చెప్తాను అని. ఇంత కూడా విశ్వాసం లేకుండా మళ్ళీ నన్నే అంటోంది. అసలు మామీకి సాయం చేయమని చెప్పింది కూడా ఈవిడిగారే. భయపడ్డట్టుగానే నేను పేరంటానికి ఎడుతూనే అడిగింది మామీ, అమ్మ రాలేదా నాని అని. అప్పటికే ఆలోచించి పెట్టుకున్నాను కాబట్టి తడువుకోకుండా చెప్పేశాను. లేదు మామీ, అమ్మకి నువ్వు గింజలు వేగే జ్వరం, అస్సలు లేవలేకపోయింది, వంట కూడా నేనే చేసొచ్చాను అని చెప్పాను. అబ్బో వేలెడు లేవు, వంట కూడా చేసావుటే, ఏం వండావేమిటి? ప్రమోదక్క వాళ్ళ అమ్మగారు అడిగారు. తేలిగ్గా అయిపోతుందని కందిపచ్చడి చేసి ఉల్లిపాయలు పులుసు చేశానని చెప్పాను. పది మందిలో తక్కువగా చెప్పకూడదు కదా. ఇందులో నవ్వేందుకేముందో మరి వాళ్ళిద్దరూ నవ్వుకున్నారు. నాని, నువ్వు అందరికీ పసుపు బొట్టు కనుక్కోమ్మా అని మిగతా వాళ్లతో కబుర్లలో పడిపోయింది. నేను వంట చేశానని చెప్పబట్టే కదా నాకు అంత ముఖ్యమైన పని అప్పచెప్పింది. ఏమీ చెప్పకుండా చిన్నారిలా ముంగిలా ఉంటే ఎలా తెలుస్తుంది ఎవరికైనా? పాపం మైథిలక్క పూలజడ వేసుకుని కుర్చీలో కూర్చుంది. హారతి ఇచ్చే వరకు లేవకూడదు కదా. నేను ఏ పరిస్థితుల్లో అంతసేపు ఉండిపోయానో తెలుసుకోకుండా ఇంటికి రాగానే ఈవిడిగారి కేకలొకటి, ఏ పని చెయ్యకుండా ఏవీ వినిపించుకోకుండా నెత్తి మీద నీళ్లకొండెట్టుకు తిరిగే చిన్నారమ్మగారి పనులు అందరికీ బాగుంటాయి. అందరి పనులు నొల్లుకుని చేసే నాకే అన్ని తిట్లును. ఇంతలోకి మళ్ళీ నాన్నకు గుర్తొచ్చినట్లుంది. అవును, ఇంతకీ నువ్వెందుకు వెళ్ళలేదు అడిగారు అమ్మని. మళ్ళీ మొదలెట్టారు, ఎందుకో వెళ్ళలేదు. మీకు తెలుసుగా నేను పేరెంటాళ్ళకి వెళ్ళనని. ఎంత చెప్పినా మీకు ఎలాగూ అర్థం కాదు. అమ్మ విసుక్కుంది. అమ్మ చెప్పలేకపోతుందని నాకు అర్థమైపోయింది. ఎలా పెడుతుంది నాన్న అమ్మ పాపం, గ్లాస్కో చీర కట్టుకుని సన్నగొలుసేసుకుని. అక్కడ మామీలంతా సినిమాల్లో మల్లీశ్వరి వాళ్ళ అమ్మలాగా ఎన్ని వస్తువులు పెట్టుకొచ్చారో, వాళ్ళ మధ్యలో కూర్చోవాలంటే అమ్మకి ఎలా ఉంటుంది అన్నాను. నువ్వు నోరు మూసుకోవే ఆరిందా గోవిందమ్మ, పది మంది పెట్టు, నువ్వు వెళ్ళొచ్చావుగా, ఏదో ఒంట్లో బాలేదని చెప్పవే అంటే ఉన్నవి లేనివి వాగొచ్చి నా ప్రాణం మీదకి తెచ్చావు. అమ్మ మళ్ళీ నన్నే కోప్పడింది. అప్పుడు అర్థమైంది మా మహానుభావుడు నాన్నకి అమ్మ పేరంటాలకి ఎందుకు వెళ్ళదో. వాళ్ళైతే మల్లీశ్వరి వాళ్ళ అమ్మల్లా ఉంటారు కాబట్టి నగలు కావాలి, కానీ నీకెందుకో ఈ నగలు? అంతగా అయితే మా అమ్మ వడ్డాణం ఉంది పెట్టుకెళ్ళొచ్చుగా, మించిపోయిందేముంది? ఈవేళైనా ఆ వడ్డాణం పెట్టుకుని ఒక్కసారి వెళ్ళిరా పాపం, బాగుండదు వెళ్ళకపోతే. నాన్న నచ్చ చెప్పబోయారు.
అస్సలు మాట్లాడకండి. మీరిద్దరూ ఇలాగే అక్కర్లేని విషయాల్లో కలగజేసుకుని నాకు చిరాకు తెప్పిస్తారు. నేనేమన్నా ఈ పీనుగు దగ్గర అన్నానా నగల్లేవని పేరంటాలకి వెళ్ళనా నేను? మీరేమో మీ అమ్మగారు గుర్తని చెప్పి ఆ వడ్డాణం చెరిపించి ఏవీ చేయించుకోనీరు. అవసరాలకి బ్యాంకులో పెట్టుకుందుకు తప్ప ఇంకెందుకు పనికిరాదది. నా నడుంకెప్పుడో పట్టడం మానేసింది. చేతులకు ఒక నాలుగు జతల గాజులు లేక, మెళ్ళో ఓ చంద్రహారం అన్నా లేక వడ్డాణం తగిలించుకెళ్తే నలుగురు వెనకాల నవ్వుకోరు. చెవులకి లేవు ముక్కులకి లేవు పీతురుకాళ్ళకి పిల్లేళ్ళని. మరీ కాదనుకుంటే మీరే ఓసారి వెళ్ళరండి వాళ్ళ ఇంటికి. మగాళ్ళకైతే పెట్టుకున్న వస్తువులను బట్టి అంతస్తులు అంచనా వెయ్యరు కదా అంది అమ్మ.
మంచి కాఫీ లాంటి ఈ ఇల్లేరమ్మ కథల సిరీస్లో మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.